Hello friends, welcome to Sandy Foods. ఇవాళ శాండీ ఫుడ్స్లో మనము చికెన్ రోల్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడబోతున్నాము. Process లోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు శాండీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే Process ని చూసేద్దాము. మనకు ముఖ్యంగా కావాల్సిన ingredients half tablespoon garam masala, chicken masala, అలాగే పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కారప్పొడి, అలాగే సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా చెక్క లవంగాల పొడి, ఇవన్నీ వన్ టేబుల్ స్పూన్ కావాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్ పెరుగును తీసుకుందాము. అలాగే ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ని కూడా తీసుకోవాలి. పెరుగు కాస్త పుల్లటితైతే చాలా బాగుంటుంది. ఒకవేళ ఫ్రెష్ పెరుగైనా పర్వాలేదు, నో ప్రాబ్లం. ఇప్పుడు Process చూసేద్దాము. మనము ముందుగా ఒక బౌల్ తీసుకొని నేను మీకు ముందుగా చెప్పిన మసాలాలన్నిటినీ ఈ బౌల్లో యాడ్ చేసి తరువాత చికెన్ పీసెస్ని వేసుకొని ఆ తరువాత పెరుగుని వేసి అన్నిటినీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకుంటే మనకు ఈ విధంగా, అంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సిద్ధమవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనము మూడు గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలి, లేదా ముందు రోజే ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ అలాగే పెట్టేయచ్చు. దానివల్ల టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుంది. ఇప్పుడైతే దాన్ని పక్కన పెట్టేసుకున్నాం కదా చికెన్ని. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో టూ కప్స్ గోధుమ పిండిని యాడ్ చేసుకోండి, లేదా మైదానైనా యాడ్ చేసుకోండి, మీ ఇష్టం. కానీ గోధుమ పిండి హెల్త్కి మంచిదని గుర్తుపెట్టుకోండి, అందుకే నేను గోధుమ పిండినే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు మీకు Rolls అనేవి ఎక్కువగా కావాలి అనుకుంటే ఎక్కువగా పిండిని యాడ్ చేసుకోండి, లేకపోతే మీకు ఎన్ని Rolls కావాలో ఆ క్వాంటిటీని బట్టి పిండిని యాడ్ చేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఉప్పుని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని మిక్స్ అయ్యేలా జస్ట్ ఊరికే అలా ఒక థర్టీ సెకండ్స్ పాటు కలుపుకోండి. తరువాత ఇందులో మనము కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఏ విధంగా అయితే Chapati పిండిని మిక్స్ చేసుకుంటామో అదే విధంగా దీన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. కాకపోతే మీరు మిక్స్ చేసుకునేటప్పుడు కాస్త ప్రెస్ చేస్తూ మిక్స్ చేస్తే ఈ పిండి అనేది సాఫ్ట్ సాఫ్ట్గా వస్తుంది. ఒకవేళ మీరు అలా చేయలేకపోతే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసి మిక్స్ చేసుకోండి. దానివల్ల మనకు సాఫ్ట్నెస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూత మూసేసి రెస్ట్ ఇచ్చేయాలన్నమాట. సో ఈ ఫిఫ్టీన్ మినిట్స్ ఇది నానేలోపు ఈ పిండి అనేది మనము మన చికెన్ని ఫ్రై చేసేసుకుందాము. దీన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టేస్తున్నాను మూత మూసేసి. ఫ్రెండ్స్, మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇప్పుడు దాన్ని ఒకసారి మనము తీసుకుందాము. అది ఎలా ఉందో ఒకసారి చూసేద్దాము. దీన్ని మూత మూసేసి పక్కన పెట్టేయండి పిండిని. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక బౌల్ కానీ ప్యాన్ కానీ, నేనైతే కుక్కర్ పెట్టుకున్నాను, ఏదైనా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసి, మీకు ఇష్టం ఉంటే టొమాటోస్ని ఒక టొమాటోని కట్ చేసి యాడ్ చేసుకోండి, లేకపోతే అక్కర్లేదు. ఫ్లేమ్ని లోలో పెట్టి మనం ఏదైతే చికెన్ని ముందుగా నానబెట్టి పెట్టుకున్నామో త్రీ త్రీ అవర్స్ పాటు, లేదంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నామో ఆ చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకొని seven to ten minutes లో ఫ్లేమ్ మీద మాత్రమే బాగా కుక్ చేసుకోండి.
తర్వాత ఈ చికెన్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మన పిండి అనేది ఎలా ఉందో చూసేద్దాము. చూసారా ఎంత సాఫ్ట్గా అయిందో, ముందు కంటే కూడా చాలా సాఫ్ట్గా అయిపోయింది కదా. సో ఇప్పుడు మనం దీన్ని ఏం చేద్దామంటే రౌండ్గా Roll చేసుకుందాము. నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా Roll చేసుకోవాలి. ఇలా ఎందుకు చేసుకోవాలి అంటే మనం దీన్ని ఈక్వల్గా కట్ చేసుకోవడం కోసం. మనకు ఎన్ని Chapati rolls అయితే కావాలో అన్నిటిని మనము కట్ చేసి పెట్టుకుందాం అనమాట. సో నేను ఈ విధంగా నైఫ్ యూస్ చేసి కట్ చేస్తున్నాను. ఇప్పుడు బౌల్స్ లాగా చేసుకున్న తర్వాత పిండిలో అద్దేసి మనం ఎలాగైతే చపాతీస్ని Roll చేసుకుంటామో, నార్మల్గా చపాతీస్ని ఒత్తుకుంటాం కదా, అలాగే దీన్ని రౌండ్ షేప్లో ఒత్తుకోవాలన్నమాట. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ని సైడ్స్ ఈక్వల్గా వచ్చేలా Roll చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు మనము స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఈ Chapati షీట్స్ని టూ సైడ్స్ బాగా ఫ్రై చేసేసుకుందాము. సో ఫ్లేమ్ని మరీ హెవీగా పెట్టకండి, దానివల్ల మాడిపోయే ఛాన్స్ ఉంది. మీడియంలో పెట్టుకొని టూ సైడ్స్ ఆయిల్ యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. నేను each side two tablespoon ఆయిల్ని యాడ్ చేశాను. అంటే రెండు పక్కల రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇలాంటి మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని రెండింటిని తీసుకొని కట్ చేసుకోండి. మీరు కావాలంటే ఈ ప్రాసెస్ని చపాతీలు కాల్చడానికంటే ముందే మీరు చేసేసుకోవచ్చు. ఈ విధంగా రౌండ్ షేప్లో కట్ చేసుకోండి, లేకపోతే నార్మల్గా స్ట్రైట్గా కట్ చేస్తాం కదా ఆనియన్స్ని, అలాగైనా కట్ చేసుకోండి. నేను రెండు విధాలుగా కట్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్తో పాటు మీరు రెండు పచ్చిమిరపకాయలని కూడా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో క్యాప్సికమ్ అవైలబుల్ ఉంటే క్యాప్సికమ్ని యూస్ చేయొచ్చు. వీటిని మీరు స్ట్రైట్గా అయినా కట్ చేయండి, లేదంటే నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా అయినా కట్ చేసుకోండి. సో ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న చపాతీని తీసేసుకుందాము. ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ చపాతీని తీసేసుకుని దీనిపైన నేను టొమాటో కచప్ని యాడ్ చేస్తున్నాను. మీరు టొమాటో సాస్ ఉంటే టొమాటో సాస్నైనా యూస్ చేయొచ్చు, లేదా కచప్నైనా యూస్ చేయొచ్చు. సో మీరు పిల్లలకి పెట్టే పని అయితే కాస్త ఎక్కువగానే యాడ్ చేయండి, అప్పుడు వాళ్ళు టేస్టీగా ఉంటుంది కాబట్టి బాగా తింటారు. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ వరకు టొమాటో కచప్ని యాడ్ చేస్తున్నాను. సో మీరు టొమాటో సాస్నైనా కూడా యాడ్ చేయొచ్చు, ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే దాన్ని యూస్ చేయండి. సో ఈ విధంగా దీన్ని రౌండ్గా మొత్తం చపాతీకి అంతా అప్లై చేసుకుంటున్నాను అనమాట నైఫ్తోనే, లేదా మీరు స్పూన్ అయినా యూస్ చేయొచ్చు. మొత్తానికి Chapati అంతా మన టొమాటో కచప్ కానీ లేదా టొమాటో సాస్ కానీ మనం ఏది ఉపయోగిస్తున్నామో అది ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చికెన్, ఒక బౌల్లోకి తీసి పెట్టుకోమని చెప్పాను. ఆ చికెన్ని ఇందులో యాడ్ చేస్తున్నాను ఇలా మధ్యలో.
మీకు కావాలంటే ఎక్కువ స్టఫ్ అయినా యాడ్ చేసుకోండి, నేను కొంచెం తక్కువగానే యాడ్ చేశాను. ఎక్కువగా యాడ్ చేసుకుంటే ఇంకా స్పైసీ స్పైసీగా ఉంటుందన్నమాట. సో దీనిపైన నేను నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, వాటిని యాడ్ చేస్తున్నాను. సో నేను ముందు చెప్పినట్టుగా మీరు కావాలనుకుంటే ఈ పచ్చిమిర్చిని స్ట్రైట్గా కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. అంటే జస్ట్ లైక్ ఆనియన్స్, ఆనియన్స్ని మనము స్ట్రైట్గా కట్ చేసుకున్నాం కదా, అలాగైనా కట్ చేయొచ్చు. సో వీటిని యాడ్ చేసేసాను పచ్చిమిర్చిని. నెక్స్ట్ ఇంకా ఏం యాడ్ చేయాలి? ఎస్ you are right, మీరు అనుకున్నదే ఆనియన్స్ని రౌండ్ షేప్లో కట్ చేసిన ఆనియన్స్ని ప్లస్ స్ట్రైట్గా కట్ చేసిన ఆనియన్స్ని రెండింటిని నేను యాడ్ చేస్తున్నాను అనమాట. సో అన్నిటినీ యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి మనం? ఎస్, దీన్ని Roll చేసేసుకోవాలి. కానీ దానికంటే ముందు ఇంకొక చిన్న ట్విస్ట్ ఏంటంటే దీంట్లో మనము పెరుగుని యాడ్ చేసుకోబోతున్నాము. సో ఇది ఆప్షనల్ ఫ్రెండ్స్, మీకు ఇష్టం ఉంటేనే యాడ్ చేయండి, లేకపోతే అవసరం లేదు. ఆనియన్స్ ఉండడం వల్ల దీనిపైన పెరుగు వేస్తే మనకు ఒక డిఫరెంట్ అరోమా అనేది వస్తుందన్నమాట. మనం టేస్ట్ చేసేప్పుడు చాలా బాగుంటుంది. సో ఇలా ఒక Roll, పెరుగు లేకుండా ఇంకొక Roll ట్రై చేసి చూడండి, మీకు ఆ డిఫరెన్స్ ఈజీగా తెలిసిపోతుంది. సో పెరుగు యాడ్ చేశాక ఈ విధంగా Roll చేసేసుకొని ఒక నైఫ్ తీసుకొని ఇలా క్రాస్గా, స్ట్రైట్గా కాకుండా కాస్త క్రాస్గా అనమాట కట్ చేసేయాలి. సో ఇలా క్రాస్గా కట్ చేసిన తర్వాత ఏముంది? ఎస్, మన చికెన్ రోల్స్ రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా స్పైసీగా ఉంటాయి ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చిందో కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching the video.